విశాఖ జిల్లా భీమిర నియోజకవర్గం మధురవాడ జోన్ టూ ఎనిమిదవ వార్డు పాత మధురవాడ ఎస్ నాగభూషణం బీసార సత్యం ఆధ్వర్యంలో పాత మధురవాడ మెట్ట ఎన్నికల ప్రచారం నిర్వహించారు వైఎస్సార్ పార్టీ భీమిర నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ పాల్గొన్నారు అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ ఓటర్ మహాశైలును కలుసుకుని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరో అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిగా మరియు పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీను భీములి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ అనే నేను గెలిపించాలని మనందరికీ మరింత మేలు జరిగేందుకు మన వైసీపీ ప్రభుత్వం మరలా తెచ్చుకునేందుకు ఎమ్మెల్యేగా గెలిపించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రతి గడప నా అక్కచెల్లమ్ములు గొప్ప ఆదరణ చూపిస్తూ పూలదండలు వేసి హారతి పట్టి మనసారా ఆశీర్వదించి మా మద్దతు తప్పక ఉంటుందని మళ్లీ మా ఓటు జగనన్నకే అని ఎస్ నాగభూషణన్ తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నుండి సుమారు యాబై మంది వైఎస్సార్ పార్టీలో అవంతి శ్రీనివాసరావు చేతుల మీదుగా కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు నగరాల కార్పొరేషన్ చైర్మన్ పోతున్న శ్రీనివాసరావు కార్పొరేటర్ లోడగల అప్పారావు పోలిరెడ్డి ఎం రాజేశ్వరి జి లక్ష్మణ్ నాయుడు మీసాల సత్యం పి సీతం నాయుడు వై కనకరాజు వైఎస్సార్ పార్టీ కార్యకర్తలు నాయకులు తదితరులు పాల్గొన్నారు ೂಡ್ರಿ ಚೂಡ್ರಿ ಅಣ್ಣಿ ఈరోజు మీందా అని చెప్పింది కరెక్ట్ ఎందుకంటే అతను ఆవేదనతో వచ్చిన అనుభవం ఇక్కడ ఏం జరిగిందని స్పష్టం తెలుసు కాబట్టి అతను అంత ఆవేదన పడుతున్నాడు గత ప్రభుత్వంలో ఎవరు కూడా ఇక్కడ చేయలేదు టీడీపీ గారు టీడీపీ గవర్నమెంట్ లో జన్మభం కమిటీ లేచి వాళ్ళు వాళ్ళే చూస్తున్నారు మరి వైఎస్ఆర్ పార్టీ వచ్చిన కదా అవంతి శ్రీనివాస్ గారు ఇక్కడ భీమి నియోజక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరి జగన్ గారు చెప్పిన కొరవలేదు మతం లేదు పేద లేదు ఓటే కూడా చూడలేదు ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ సంక్షేమ పథకాలు అందించారు ప్రతి అవ్వకి తాతకి ప్రతి ఒక్కరికి ఈ పార్టీ ఆ పార్టీ పట్టాలు పట్టాలివ్వడం జరిగింది ప్రతి హారాత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లు స్థలాలు ఇవ్వడం జరిగింది ధర్మం కమిటీ మేము ఎక్కడ ఎక్కడ ఎవరి రూపాయి తీసుకోవాలా మాకు చూడాలా మీ అందరు కూడా అందరికి సంక్షేమ పథకాలు ఇచ్చాం అందరూ కూడా పట్టు విలువలు ఇచ్చాం ప్రతి ఒక్కరికి పెన్షన్ చేయించాం అది అవంతి గారు వాళ్ళే ఈ రోజు ఈ బజ్వాడ మెట్ట బాగుందంటే ఇక్కడ అవంతి గారు వాళ్ళే గత ప్రభుత్వాల్లో ఉన్నారు తెలుగుదేశం ప్రభుత్వాల్లో మీరు ఎమ్మెల్యే ఓట్లు వచ్చాడు తప్ప మీకు ఎప్పుడు వీధిలో తరగదా నల్ల కళ్ళతో డైరెక్ట్ రావడం పారిపోవడమే కూర్చొని కానీ అవంతి అయిన వ్యక్తి ప్రజల గుండెలు ఉన్న వ్యక్తి అవంతి అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే అవంతి మచ్చలేని నాయకుడు అవంతి ఎంతో మంది విద్యా విద్యార్థులకి లక్షల మందికి విద్యా తాజ అయిన వ్యక్తి అవంతి మా రెండు మూడు ఉన్నాయి ఈ గ్రామంకి మీరు తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి గెలవగానే పార్టీ చేయాలని మీరు మాకు కార్యక్రమాలు చేయాలి మాకు ఒకటి కళ్యాణ మండపం ప్లేస్ ఉంది కంపల్సరీగా మీరు కట్టమ్మ వారు గుడి ఏం లేదు మాకు ఆ టెంపుల్ మాత్రం కంపల్సరీగా చేసి పెట్టాలి సార్ మీరు ఆ టెంపుల్ కళ్యాణ మండపం మాకు కంపల్సరీగా మీరు గ్యారెంటీ ఇవ్వాలి మాకు మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినంటే మాకు తక్షణమే మాకు అమలు చేయాలి అది మాత్రం కంపల్సరీగా మీ ఎదుట చెప్తానని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం మనకి ఓరు ఒక రోడ్డు వచ్చిందన్నా మన ప్రతి సంక్షేమం జరిగిందన్నా ప్రతిదీ కూడా అందుకే చేశారు ఆ గంట వ్యక్తి ఏ రోజు మనం మన ఊరు రాలేదు వాడు రాలేదు ఈ రోజు ఎలక్షన్ రోజు వచ్చి కనిపిస్తున్నాడు మనకి ఎలక్షన్ మన పిల్లలు వచ్చాయి పదిహేను వచ్చాయంటే మన కార్పొరేట్ గారి మనకి ఎన్నో అభివృద్ధి జరిగాయి అంటే అవంతి గారు మీరందరూ ఒకసారి ఆలోచించండి మీ ప్రతి ఇంటికి సంక్షేమం అందుతుంది ప్రతి ఇంటికి బాగున్నాం ఈ రోజు ఆనాడు பிரச்சாரம்மாரணம் முன்பு சவால்கிறேன் எவ்வளோ ఇవన్నీ కూడా తప్పనిసరిగా వెరక్ష కూడా ఎదుగుమైన పరిష్ఠం అలాగే వాహనం తప్పనిసరిగా కమిషన్ తీసుకెళ్లి వాడటానికి ఎందుకంటే ఎలక్షన్ ప్రొవైడ్ గవర్నమెంట్ మరి ఈ భారత ఈ పదిహేను కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళ పొందండి మళ్ళీ వెళ్ళి ప్రాంతం వెళ్ళి పార్టీలు అర్హతలు ప్రతి పేదలకు ఇవ్వడం జరిగింది దానివల్ల ప్రజలు జగన్ గారి పట్ల జగన్ గారి నాయకత్వం పట్ల ఉన్నారు ప్రతి కుటుంబానికి ఎదురు పేరు జరిగింది ప్రతి కుటుంబానికి రెండోది లంచాన్ని కాబట్టి ప్రజలు నమ్మక విశ్వాసంతో జగన్ గారు పడుతున్నారు మరి చంద్రబాబు గారు ఎన్ని